హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోయేది గుంటూరు జిల్లాలో ఉన్న ఉండవల్లి విలేజ్లో ఉండవల్లి గుహలు. ఇవి గుంటూరుకి ఇరవై రెండు కిలోమీటర్లు, విజయవాడకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రాతికొండని తొలిచి నాలుగు అంతస్తులుగా నిర్మించారు. బౌద్ధులు స్టార్టింగ్ నిర్మించినట్టుగా హిస్టరీ చెబుతుంది. దాని తర్వాత హిందువులు రాజులైన విష్ణుకుండ రాజులు, హిందువుల రాజులు ఆధీనంలోకి వచ్చినాక గుహ లోపల హిందూ దేవుళ్ళు దేవతల యొక్క బొమ్మలు నిర్మించబడినాయి. గుహల రెండో అంతస్తులో అనంత పద్మనాభ స్వామి పెద్ద విగ్రహం మరియు హిందూ దేవుళ్ళైన వినాయక స్వామి, విష్ణుమూర్తి దేవుళ్ళు దేవతల బొమ్మలు ఉన్నాయి. ప్రజెంట్ ఏపీ టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఉంది. మనిషికి ముప్పై రూపాయలు టికెట్ తీసుకుని అలౌ చేస్తున్నారు. పూర్వం మనిషి మనుగడ నది ఒడ్డున సాగేదంటానికి ఇది ఒక ఉదాహరణ. కృష్ణానదికి అతి సమీపాన ఈ గుహలో నిర్మించబడటం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది అనంత పద్మనాభ స్వామి పెద్ద విగ్రహం. కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఉండే అనంత పద్మనాభ స్వామి లాగే సేమ్ ఇక్కడ కూడా అనంత పద్మనాభ స్వామి గారు పడుకొని సేద తీరుతున్న విగ్రహం మనం చూడవచ్చు. అనంత పద్మనాభ స్వామి వారి పక్కనే వినాయకుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ వంటి దేవుళ్ళు విగ్రహాలు ఉన్నాయి. ఈ గుహలో అటు కృష్ణా ఇటు గుంటూరు జిల్లా వాళ్ళకి చూడటానికి ఎంతో తక్కువ ఖర్చులో చూడొచ్చు. For much more update subscribe, like, share, comments.